Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శ్ నగర్లో హత్యకు గురైనటువంటి చిన్నారి హితిక్ష కేవలం ఐదు సంవత్సరాల పాప మర్డర్ మిస్టరీ అయితే ఎట్టకేలకు వీడింది. అంటే ఆ పాప చనిపోయిన రెండు మూడు గంటల తర్వాత నుంచి కూడా చిన్నారి పిన్ని ఎవరైతే ఉంటారో ఆమెపైనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. మమతనే చిన్నారిని హత్య చేసి ఉంటుంది అని అనుమానాలు తలెత్తాయి. కాబట్టి ఆ చిన్నారి హత్య తర్వాత మమతపై అనుమానం వచ్చింది. సో అందుకనే పోలీసులు కూడా విచారణకు ఆమెను తీసుకెళ్లడం, అరెస్ట్ చేయడం అండ్ కరీంనగర్ జైలుకి కూడా రిమాండ్కి తరలించడం జరిగింది. కేవలం అంటే తోటి కోడలు ఆమె పైన ఉన్నటువంటి ఈర్ష్య కావచ్చు, ద్వేషం కావచ్చు, ఇవన్నీ కూడా కారణం ఈ చిన్నారి హత్యకు. ఇవే విషయాలు పోలీసులకు కూడా మమత చెప్పినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు చిన్నారి మరణ వార్త విన్న తర్వాత ఇప్పుడు హితిక్ష వాళ్ళ తండ్రి రాముని మనం చూస్తున్నాం. అట్లాగే తాత, ఆయన పేరు వచ్చేసి మదన్. సో ఈ హత్య హత్యకు సంబంధించిన కేసు నడుస్తున్నటువంటి క్రమంలోనే పాప అంత్యక్రియల్ని తండ్రి అట్లాగే తాత వచ్చే వరకు ఆపడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు అవుతోంది ఈ కేసుకి సంబంధించిన అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు సౌదీ నుంచి కోరుట్లకు వచ్చిండ్రు తాత మదన్, అట్లాగే తండ్రి రాము. వాళ్ళని చూడొచ్చు ఎంత హృదయ విదారకంగా ఏడుస్తున్నారు. అంత చిన్న పాప, కేవలం ఐదు సంవత్సరాల పాప, అది వాళ్ళ సొంత పిన్నే చంపింది అనేటువంటిది ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. లే బిడ్డ, నాన్న వచ్చాను అని అంటూ ఆయన రాము తన బిడ్డను చూస్తూ రోదిస్తున్నటువంటి తీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది. ఇదొక సెన్సేషన్ కేసు లాగా మారిపోయింది. అంటే కుటుంబంలో కుటుంబ వివాదాల కారణంగా, కుటుంబంలో వాళ్ళ పిన్ని పెట్టుకున్నటువంటి ఈర్ష్య కారణంగా ఒక చిన్నారి బలైపోయినటువంటి పరిస్థితి. అండ్ వాళ్ళ నాన్న అంటే రాము, హితిక్ష వాళ్ళ తండ్రి పేరు రాము, ఆయన త్వరలోనే వెకేషన్ ఉంది, సో నా కూతురే సౌదీకి వస్తుంది అనుకుంటే ఇట్లాంటి పరిస్థితిలో నువ్వే నా దగ్గరికి పిలిపించుకున్నావా తల్లి అంటూ ఆయన రోదిస్తున్నటువంటి తీరును అందరూ కంటతడి పెట్టిస్తోంది. అట్లాగే ఈ కేసుకి సంబంధించి మనకు తెలుసు ఏం జరిగింది ఏంటి అనేది. ఎందుకంటే ఈ ఆదర్శ నగర్లో రాము నవత ఒక జోడి, లక్ష్మణ్ మమత ఇది ఇంకో జోడి అనమాట. వీళ్ళిద్దరు కూడా కవలలు, రాము లక్ష్మణ్లు. సో కవలలకు నవత అని ఇప్పుడు ఈ అమ్మాయి హితిక్ష వాళ్ళ తల్లి పేరు నవత, లక్ష్మణ్ ఇంకొక బ్రదర్, ఆయన వైఫ్ పేరు వచ్చి మమత అనమాట. సో వీళ్ళిద్దరు తోటి కోడళ్ళు, వీళ్ళిద్దరికీ గత కొంతకాలంగా పడట్లేదు. కానీ ఇప్పుడు హితిక్ష వాళ్ళ తాత ఎవరైతే ఉంటారో, అంటే ఈ హితిక్ష వాళ్ళ నాన్న అట్లాగే బాబాయ్ అండ్ తాత, వీళ్ళు ముగ్గురు కూడా సౌదీలో ఉంటూ వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వీళ్ళు ఒక మంచి ఉన్నతంగా ఎదగాలని చెప్పి వాళ్ళు కష్టపడుతూ ఫ్యామిలీకి దూరంగా సౌదీలో ఉంటూ కుటుంబాలని కొంచెం మంచిగా చేసుకుందాము అన్నట్టుగా అన్నీ ఓర్చుకొని సౌదీలో ఉంటున్నారు వీళ్ళంతా. వీళ్ళేమో ఇక్కడే ఉంటున్నారు ఆదర్శ్ నగర్లో. అట్లాంటి టైంలో ఈ ఇన్సిడెంట్ జరగడం, అట్లాగే సొంత పిన్ని ఇంత దారుణంగా చంపుతుంది, చంపే అంత కోపం ఉంది అని తెలియకపోవడం ఇప్పుడు ఇంకా ఇంకా బాధిస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే శనివారం రోజు ఒక వ్యక్తిగత పనులపై అయితే ఇప్పుడు నవత ఎవరైతే అంటున్నారో ఆమె షాపింగ్ అని ఊరికి వెళ్ళింది. సో ఆమె లేని సమయం చూసే ఇప్పుడు ఈ హత్యకు ప్లాన్ చేసినట్టుగా పోలీసుల ముందు ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు. స్కూల్ నుంచి పాప రావడం, రాగానే ఆ పక్కనే ఈ వీళ్ళ ఇంటి నుంచి మూడవ ఇల్లు అనమాట. ఆ ఇంటి ఓనర్ అక్కడ లేడు. అట్లాగే ఇంటికి ఇంటి గేటుకి తాళం లేదు, అట్లాగే బాత్రూమ్కి కూడా డోర్ లేకపోవడంతో ఇదే కరెక్ట్ అనుకుంది, కరెక్ట్ ఛాన్స్ అనుకుంది. అందుకని పాపని రామ్మ ఆడుకుందామని చెప్పి ఆ ఇంటి లోపలికి తీసుకువెళ్ళింది. పిన్ని కాబట్టి నమ్మి పాప పాపం అమాయకంగా వెళ్ళింది. ఇంత కుట్రగా చంపుతుంది అని ఎక్స్పెక్ట్ చేయదు కాబట్టి హితిక్ష పిన్నే కదా అని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత బాత్రూంలోకి చిన్నారిని తీసుకువెళ్ళిన తర్వాత అత్యంత దారుణంగా గొంతు కోసి చంపినటువంటి సిట్యుయేషన్. సో ఈ చిన్నారి హత్య కేసులో ఇప్పుడు నిందితురాలుగా ఉన్నటువంటి మమత హత్య చేసి ఎస్కేప్ ఎట్లా అవ్వాలి అనేది కూడా ఈ యూట్యూబ్లో దానికి సంబంధించి కూడా సెర్చ్ చేసినట్టుగా పోలీసుల విచారణలో చెప్పింది. అట్లాగే హత్య చేసేందుకు ఎట్లా పక్కింట్లోకి, అంటే అదే ఇంట్లో అయితే అనుమానం వస్తుంది తన మీద అని మరో ఇంటికి తీసుకువెళ్ళి ఎట్లా హత్య చెయ్యాలి అనేది కూడా ఆమె పూర్తిగా డైవర్ట్ చేసే ప్లాన్ కూడా ఆమె ఆలోచించుకున్నట్టుగా అండ్ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. సో ముందుగానే ఈమె ప్లాన్ వేసింది కాబట్టి ఆ చిన్నారిని ఆ, ఆ గొంతుని చాలా షార్ప్ వెపన్తో కోసి చంపేసింది అక్కడే ఆ బాత్రూంలో. తర్వాత అందరూ చిన్నారి కోసం వెతుకుతున్నటువంటి టైంలో మళ్ళీ అందరితోని కలిసిపోయి ఆ చిన్నారిని వెతుకుతున్నట్టుగా ఈమె కూడా నాటకమాడినటువంటి పరిస్థితి. అందరితోని అక్కడ ఏమి తను ఏం చేయనట్టుగా, ఏమీ జరగనట్టుగా మళ్ళీ అందరితోని వెతకడం స్టార్ట్ చేసింది, ఏడవడం స్టార్ట్ చేసింది. రెండు గంటలు అవుతోంది పోలీసులకు సమాచారం అందిన తర్వాత అక్కడ ఏ క్లూ కనిపించట్లేదు. ఇప్పుడు ఎక్కడైతే ఈ ఇంట్లో హత్య చే కావింపబడిందో, సో ఆ ఆ ఇంటి వ్యక్తి మీద, ఆ ఇంటి ఓనర్ మీద కొంత అనుమానం వ్యక్తమైంది. సో ఆ ఓనర్కి కాల్ చేసినప్పుడు అసలు నేను లేను, నేను వేరే ప్లేస్లో ఉన్నాను, వరంగల్లో ఉన్నాను అన్నటువంటి మాట చెప్పిండు. నేను లేను, వరంగల్లో ఉన్నాను అన్నటువంటి మాట చెప్పాడు. అప్పుడు అనుమానం కాస్త ఎవరో ఇంటి మనుషులే ఇదంతా చేసుంటారు అని పోలీసులు ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకున్నారు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, వాటన్నిటిని కూడా ఫస్ట్ తమ ఆధీనంలోకి తీసుకొని సర్చ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. సో ఎప్పుడైతే ఈ ఇంటి ఓనర్పై అనుమానం తొలగిపోయిందో అప్పుడు సీసీ కెమెరాలను చూసినప్పుడు మమత కొంత అనుమానాస్పదంగా కనిపించడం, ఆమె చేతిలో ఒక కవర్ని పట్టుకొని అటు ఇటు తిరగడం గమనించిండ్రు. అట్లాగే కొన్ని నిమిషాల వ్యవధిలోనే మమత తను వేసుకున్నటువంటి దుస్తుల్ని మార్చేసి ఇంకో దుస్తులు వేసుకోవడం పూర్తిగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అక్కడే ఇంకా ఈ మమత మీదనే అనుమానం బలపడింది. అందుకే ఆ ఫుటేజ్ని ఆధారంగా చేసుకొని పోలీసులు డాగ్ స్క్వాడ్ని కూడా రంగంలోకి దించాడు. డాగ్ స్క్వాడ్ని రంగంలోకి దించిన తర్వాత మమత ఏదైతే తప్పించుకునేందుకు ఈ దుస్తులు మార్చిందో దాని ఆధారంగానే పోలీసుకి సంబంధించిన జాగిలాలు ఏవైతే ఉన్నాయో, డాగ్ స్క్వాడ్లు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా ఈ మమత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగడం జరిగింది. దీంతో హత్య ఈమెనే చేసింది అని కన్ఫామ్ అయిపోయింది. సో ఆమె దగ్గర నుంచి ఈ కత్తితో పాటుగా కట్టర్ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సో ఇరవై నాలుగు గంటల్లో అయితే పోలీసులు ఈ హత్యనైతే ఛేదించారు. కానీ కానీ ఎంత భయంకరం, పిన్నే ఇట్లా హత్య చేస్తుంది అని చిన్నారికి తెలీదు, పిన్నే ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడుతుందని ఆ అమ్మాయికి అసలే ఊహకు కూడా అంది ఉండదు. ఎందుకంటే పిన్ని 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 అని కొన్ని వందల సార్లు లక్షల సార్లు పిలిచి ఉంటుంది. అట్లాంటిది ఆ పిన్నే ఆమె ప్రాణం తీస్తుంది అని ఆ చిన్నారికి తెలియక చాలా అమాయకంగా ఆడుకుందాం రా పాప అంటే వెళ్ళిపోయింది. తీరా చూస్తే ఇప్పుడు విగత జీవిగా మారిపోయిన పరిస్థితి. కేవలం వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి అసూయ. అట్లాగే ఈమెకి బెట్టింగ్లో ఈమె మమత ఎవరైతే మర్డర్ చేసిందో ఇప్పుడు మమతకి బెట్టింగ్లో పద్దెనిమిది లక్షల రూపాయలు బెట్టింగ్లో పోయినాయి. అట్లాగే ఇప్పుడు ఈ రాము అంటే హితిక్ష వాళ్ళ ఫాదర్ కూడా కొంచెం మంచి పొజిషన్లో మంచిగా డబ్బులు సంపాదిస్తున్నాడని అదొక అసూయ. అండ్ ఇంట్లో కేవలం ఆ పెద్ద కోడలికే వాల్యూ ఉంది, నాకు లేదు అన్నటువంటి ద్వేషం, ఇవన్నీ పెట్టుకొని వీళ్ళకి ఏదో ఒకటి చూపించాలి, నా బలమేంటి చూపించాలనుకుందో లేకపోతే అసలు నాకున్నటువంటి పగ తీరాలి అనుకుందో మరి ఏం ఆలోచించిందో ఏంటో తెలియదు. కానీ ఆ చిన్నారిని అయితే హత్య చేద్దాము అనుకుంది. హత్య చేయడానికి వీడియోలు అవి ఇవి చూసింది. తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఎట్లా ఉండాలి ఏంటి ఆ వీడియోలు కూడా చూసింది. కాబట్టి నేరం పూర్తిగా ఆమెనే చేసిందని నిర్ధారైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేపు ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు ఏ మొహం పెట్టుకొని తిరుగుతారు, అండ్ ఆ తర్వాత ఆ పిల్లల ఫ్యూచర్ ఏంటి, అసలు ఆ ఫ్యామిలీ కూడా చిన్నాభిన్నమైపోయింది. ఇప్పుడు హితీక్ష ఆమె కూడా ఈమె కూతురే కదా, కూతురు లాంటిదే కదా, ఆమెను చంపి నువ్వేం చేద్దామనుకున్నావు, ఇట్లాంటి ప్రశ్నలు సమాజం నుంచి చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. దీనికి ఆన్సర్స్ చెప్పాల్సింది, ఆలోచించుకోవాల్సింది మమత మాత్రమే. కానీ ఇప్పుడు కడుపు కోత మిగిలింది మాత్రం ఇప్పుడు రాము నవిత కుటుంబానికి మాత్రమే. అదే కుటుంబానికి సంబంధించిన దాంట్లోనే ఇంత పెద్ద విషాదం జరగడంతో ఈ కేసుకి సంబంధించి పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకోవడం, ఆ తర్వాత ఇంటి మనిషే ఇప్పుడు ఈ పాపని చంపింది అని నిర్ధారణ కావడంతో పోలీసులు అయితే ఒక పెద్ద కేసునైతే ఛేదించడం జరిగింది. కానీ వాళ్ళ ఫ్యామిలీలో మాత్రం అత్యంత విషాదకరమైనటువంటి ఘటనగా మిగిలిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పిల్లని కొట్టి.